Telugu రాష్ట్రాల్లో ప్రస్తుతం వరి చిరుపొట్ట దశ నుంచి వెన్ను చేసే దశ వరకు చేరుకుంది. అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల కారణంగా వరికి వివిధ రకాల చీడపీడలు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ముఖ్యంగా అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగు, దోమపోటు, మానిపండు తెగుళ్లు ఎక్కువగా ఆశించి నష్టం కలగజేస్తున్నాయి. వీటిని సకాలంలో గుర్తించి నివారణ చర్యలు చేపట్టకపోతే దిగుబడులు తగ్గే ప్రమాదం ఉంది. వీటి నివారణకు రైతులు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు ఉండి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజేష్.
వివిధ ప్రాంతాల్లో ప్రస్తుతం వరి పైర్లు చిరుపొట్ట దశ నుంచి వెన్నుచేసే దశ వరకు ఉన్నాయి. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా వివిధ రకాల చీడపీడలు ఆశించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే చాలా చోట్ల అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగులు, అక్కడక్కడా దోమపోటు, మానిపండు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అధికంగా ఎరువులు వాడటం వల్ల కూడా అగ్గి తెగులు ఆశిస్తుంది. ఈ తెగుళ్ల వల్ల ఆకులపై నూలుకండె ఆకారపు మచ్చలు ఏర్పడతాయి. ఉధృతి ఎక్కువైతే మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోయి పైరు కాలిపోయినట్లు కనిపిస్తుంది. కంకి దశలో వెన్నులో మెడవిరిగి తాలుగింజలు ఏర్పడతాయి. దీనివల్ల దిగుబడులకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఈ చీడపీడల నివారణకు రైతులు ఎలాంటి యాజమాన్య పద్ధతులను చేపట్టాలో తెలియజేస్తున్నారు ఉండి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజేష్.
ప్రస్తుతం వరి పైరు చిరుపట్ట దశ నుంచి ఎన్ను దశ వరకు ఉందండి. ఈ చిరుపట్ట దశలో మనం మామూలుగా సిఫార్సు చేస్తున్నది ఏంటంటే ఎరువులు మూడో దశ మూడో భాగంగా వేసేటువంటి ఎరువుల్లో భాగంగా మనం నత్రజని, పొటాష్ ఎరువులను తప్పనిసరిగా వేసుకోవాలి. ఎకరానికి ఇరవై కేజీలు పొటాష్, నత్రజని మూడో భాగంగా వేసేది ఏదైతే ఉందో అది ఒక బస్తాను ఎంత మిగిలి ఉంటే అంత ఇది కంపల్సరిగా చిరుపట్ట దశలో ఉన్నప్పుడు వేసేసుకోవాలి. తర్వాత సస్యరక్షణ దశగా చూసుకున్నట్లయితే మనకి ఈ తాలుకంకె వైట్ ఇయర్స్ అంటాం, తెల్ల కంకులు రావడానికి కారణమైనటువంటి కా కాండం తొలుచు పురుగు నివారణకి జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి మనం గుళికలు కానీ లేదా ఏదైనా సిఫార్సు చేసిన మందులు, గుళికలు అయితే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ అయితే పది కేజీలు ఎకరాకి, లేదా మనం ఫోర్ జీ వేసుకునే పని అయితే కెల్డాన్ గుళికలు అయితే మనం ఎనిమిది కేజీలు ఎకరాకి ఆరు నుంచి ఎనిమిది కేజీలు చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. లేదా పైపాటుగా స్ప్రే ఇచ్చుకోవాలనుకున్నట్టయితే మనకి కొరాజెన్ కానీ లేదా మనం కార్టాప్ స్ప్రే స్ప్రే పరంగా కూడా దొరుకుతుంది. ఇవి ఏవైనా కూడా మనం స్ప్రే చేసుకుని దీన్ని నివారించుకోవచ్చు. కాండం తొలుచు పురుగు ఈ దశలో మనం స్ప్రే చేసినట్లయితే మనకి ఎన్ను తయారవుతున్న సమయంలో అది చేసేటువంటి నష్టాన్ని మనం చాలా వరకు నివారించుకోవచ్చు. నెక్స్ట్ మనం మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కువగా మంచు, ఉదయం పూట మంచు పడుతుంది. మరి మధ్యాహ్నం ఈ టైంలో చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి మనకి వాతావరణంలో తేమ శాతం అధికంగా ఉండడం వల్ల అగ్గి తెగులు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. దీని నివారణకి మనం స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక్కొని ట్రైసైక్లోజోల్ భీమ్ అని దొరుకుతుంది మనకి, అది ఎకరాకి నూట ఇరవై గ్రాముల చొప్పున మనం స్ప్రే చేసుకోవడం, లేదా కాసుగా మైసిన్ అని కొన్ని మందులు ఉన్నాయి, ఇలాంటివి పిచికారీ చేసుకోవడం, ఒక స్ప్రే ఇవ్వడం చాలా అవసరం ఈ టైంలో. సో పురుగు మందు ఓ తెగులు మందు కలుపుకొని మనం స్ప్రే ఇవ్వాలి. తర్వాత మరీ ముఖ్యంగా మనకి ఈ దశలో వచ్చేటువంటి దోమపోటు ప్రస్తుతానికి కొంచెం అదుపులోనే ఉంది. ఒకవేళ మనకు కనుక ఆ ఉధృతి ఎక్కడైనా కనబడినట్లయితే పెక్సలాన్ మనకి ఎకరాకి నైంటీ ఎంఎల్ చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. తక్కువగా ఉంది అనుకున్నప్పుడు మనం నార్మల్ తక్కువ డోసు ఖర్చుతో స్ప్రే పిచికారీ కూడా చేసుకోవచ్చు. అందులో భాగంగా మనం మోనోక్రోటోఫాస్ కానీ క్లోర్పైరిఫాస్ కానీ ఇవి కూడా మనం సిఫార్సు చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఇంపార్టెంట్గా మనం ఈ దశలో చేసుకోవాల్సిన సస్యరక్షణలో మూడోది మానిపండు తెగులు యాజమాన్యం. ఈ మానిపండు తెగులు మన పదకొండు ఇరవై ఒకటి ఈవెన్ పదమూడు పద్దెనిమిది రకం కా ఖరీఫ్లో వేసినప్పుడు కూడా వస్తుందని చెప్పేసి అని అంటున్నారు. దీని నివారణకి మనం బిర్రు పొట్ట పొట్ట దశలో ఉన్నప్పుడు నుంచి లేదా ప్యానికల్ ఎమర్జెన్సీ ఈ స్టేజ్లో ఉన్న టైంలో మనం ఒకసారి ఒక స్ప్రే ఇవ్వాలి. ఏదో అజాక్సిస్ట్రోబిన్ అని దొరుకుతుంది మనకి మందు, అది కానీ లేదు టిల్ట్ టిల్ట్ కానీ ఈ ఈ దశలో ఒకసారి వన్ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున వేసుకుని స్ప్రే స్ప్రే చేయాలి. అదేవిధంగా ఒక పదిహేను రోజుల తర్వాత మొత్తం ఎన్ను బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొకసారి స్ప్రే ఇవ్వాల్సిన అవసరం ఉంది.